చిన్నప్పుడు మనకు బాధ కలిగితే మన నాన్న దగ్గర కానీ లేదా అమ్మ దగ్గర కానీ వెళ్ళి మన బాధను చెప్పుకొని ఏడుస్తాం. అదే మన అమ్మకు బాధ కలిగితే మన దగ్గర కానీ లేదా నాన్న దగ్గర కానీ ఏడుస్తూ తన బాధను చెప్పుకుంటుంది. కానీ ఎప్పుడైనా మన దేశంలో కానీ ఎక్కడైనా కానీ ఏ తండ్రికి బాధ కలిగినా కూడా తన భార్యతో కానీ లేదా తన కొడుకులతో కానీ ఎప్పుడూ ఆ బాధను పంచుకోడు. అందుకే ఈ రోజుల్లో ఆ బాధను మనసులో పెట్టుకోవడం వల్ల చాలామంది తండ్రులకు హార్ట్ అటాక్లు వస్తూ ఉన్నాయి. సపోజ్ తన కూతురు కానీ కొడుకు కానీ ఎవరైనా చదువులో మంచి టాపర్స్ అవ్వడము, లేదా గవర్నమెంట్ జాబ్ సంపాదించినాము, లేదా ఏదో కంపెనీలో ఎక్కువ ప్యాకేజీతో జాబ్ ఆఫర్ రావడము, అలా వచ్చినప్పుడు మనం సంతోషించడం కాదు. నిజమైన సంతోషం ఎప్పుడు వస్తుందంటే మనం ఆ రోజు ఎప్పుడైతే రిజల్ట్ వచ్చిన రోజు కానీ మనకు జాబ్ వచ్చిన రోజు కానీ మన తండ్రి దగ్గరకు వెళ్ళి కూర్చొని ఇలా మాట్లాడాలి. నాన్న, నీకు కష్టం వచ్చినప్పుడు ఎవరి దగ్గర పంచుకున్నావో తెలియదు, సంతోషం వచ్చినప్పుడు ఎవరి దగ్గర పంచుకున్నావో తెలియదు, కానీ ఇప్పుడు నేను పెద్దవాడిని అయ్యాను కాబట్టి నీకు ఎటువంటి కష్టం వచ్చినా కూడా నా దగ్గరకు వచ్చి చెప్పుకో, నేను దాన్ని సాల్వ్ చేస్తా అని చెప్పేసి ఒక మాట చెప్పినా అది నిజమైన సంతోషము. అలా చెప్పడం వల్ల తండ్రికి కూడా హార్ట్ అటాక్లు రావు. Thanks for watching this video. Mohan UVP అనే యూట్యూబ్ ఛానల్లో మోటివేషనల్ వీడియోస్ చేసి అప్లోడ్ చేస్తూ ఉంటాము. నేను మా నాన్న చేసే ఈ పని మంచిది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.